అందరికీ నమస్కారం. tulaarasi వారికి 17, 18 తేదీల్లో అదిరిపోయేటటువంటి పెద్ద పెద్ద శుభవార్తలు అయితే మీరు వినేటటువంటి యోగం రాసిపెట్టి ఉందండి. మరి ఈ 2 రోజుల్లో tulaarasi వారికి ఏ అదృష్ట యోగం రాబోతుంది, శుభ అశుభ పరిణామాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి tulaarasi వారికి సంబంధించినటువంటి పూర్తి వివరణ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వివరణ అంతా కూడా విని చక్కగా మీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోండి. tulaarasi వారు చాలా అంటే చాలా మంచి స్వభావం కలవారు. అలాగే ఎవరిని కూడా ఎప్పుడూ బాధ పెట్టరు. వారికి ఉంటే అంటే వారి దగ్గర ఎంత ఉంటే అంతలోనే సర్దుకుపోయేటటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది tulaarasi వారికి. అలాగే వీరికి కొన్ని రోజులుగా శని ప్రభావం వలన వీరిపైన కాస్త ఎక్కువగా శని భగవానుడి యొక్క ప్రభావం వీరిపై ఎక్కువగా ఉండడం వలన కొన్ని సమస్యల నుంచి అయితే వీరు తేరుకోలేకపోతున్నారు. ఇటు చూసినా కూడా గందరగోళం వీరి చుట్టూ ముట్టేసినట్లుగా tulaarasi వారు చాలా ఇరకాటంలో పడి ఉన్నారు. ఏ సమస్య కూడా వీరికైతే తెగడం లేదు. అలాగే సమస్య తర్వాత సమస్య వీరిపై పడటం వల్ల కాస్త నిరుత్సాహంతో బాధపడుతూ ఉన్నారు tulaarasi వారు. అయితే కొన్ని గ్రహాల పరిస్థితుల యొక్క మార్పు వలన ఈ 2 రోజుల్లో వారికి రాబోతున్నటువంటి అదృష్ట యోగం చాలా బలంగా ఉండబోతుందండి. అదృష్ట యోగం అంటే మామూలుగా కూడా కాదు, ఎగిరి గంతులు వేసేటటువంటి ఆనందం వీరి సొంతం కాబోతుంది. అలాగే మంచి శుభవార్తలు అయితే వీరు వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి ఈ 2 రోజుల్లో కూడా వీరు ఏ శుభవార్తలను వినబోతున్నారు, అలాగే వీరికి అంత అదృష్టం ఏ విధంగా దక్కబోతుంది, tulaarasi వారు ఎంతో సంతోషంగా ఉండేందుకు వారు చేయవలసినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ఏ దైవానుగ్రహం ద్వారా వారు మంచి ఫలితాలను ఈ 2 రోజుల్లో కూడా పొందుతారు, ఏ దైవాన్ని నమ్మి వీరు చేయవలసినటువంటి కొన్ని కార్యక్రమాల గురించి, అలాగే వీరు చేయవలసినటువంటి దాన ధర్మాల గురించి పూర్తిగా అయితే తెలుసుకొని మంచిగా ఇప్పుడు చెప్పిన విధంగా ఈ వీడియోలో ఏ విధంగా అయితే చెప్తామో ఆ విధంగా మీరైతే రేపటి 2 రోజుల్లో కూడా తప్పకుండా పాటించండి. మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. అలాగే రాబోయే 2 రోజుల్లో మీరు ఎప్పటి నుండో అంటే మీరు వినాలనుకున్నటువంటి శుభవార్తలను సైతం వింటారు. మరి అంతకన్నా ముందండి, చాలామందికి ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నెన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక సమస్య తర్వాత సమస్య ఎదురవుతూ ఉన్నప్పుడు మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలా నిరాశ చెంది ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటివి ఏవో ఒక సమస్య అయితే మనకి ఎప్పుడూ కూడా ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకు ఏమీ కూడా దిక్కుతోచినటువంటి స్థితిలో ఉంటాం. అయితే శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా మన గురించి మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారానే తప్పకుండా క్షణాల్లోనే మనకైతే అందిస్తారు. మంచి సమాచారాన్ని అందిస్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8333855161. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి.
ఇక ఇప్పుడు మనం tulaarasi వారికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అయితే తెలుసుకుందామండి. tulaarasi వారికి రేపటి రోజున 17వ తేదీన తప్పకుండా సోమవారం సాయంత్రం కల్లా కూడా చాలా మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తున్నాయండి. మరి కొన్ని గ్రహాల యొక్క పరిస్థితుల యొక్క ప్రభావం వీరిపైన కాస్త దృష్టి ఎక్కువగా ఉండడం వలన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరు మంచి శుభవార్తలను వినేటటువంటి అదృష్ట యోగం పొందబోతున్నారు. అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండేటటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారు అంటే పరమేశ్వరుని యొక్క సందర్శనం తర్వాత దర్శించుకున్న తర్వాత మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే అండి, ఆలయం చుట్టూ మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు చక్కగా మీరు ప్రదక్షిణలు చేసుకోండి. అలా ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మీకు వీలుంటే అంటే సమయం ఉంటే తప్పకుండా శివాభిషేకం అయితే చేయించుకోండి. దానివలన మీరు ఇంకాస్త అంటే కొంచెం లాభం అయితే దానికి పదింతల లాభాన్ని పొందేటటువంటి యోగం మీకు రాబోతుంది. కాబట్టి దానికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా తోడైంది అనుకోండి, ఇంకాస్త మీరు అదృష్టవంతులు అవుతారనే చెప్పుకోవచ్చు. రేపటి రోజున పూర్తిగా మీరు చేయవలసినటువంటి పనులు శివారాధన చేసుకోవడం, అలాగే మీకు అక్కడ ఆలయంలో ఎవరైనా కానీ యాచకులు కనిపిస్తే మీ వంతుగా వారికి ఏదో ఒక సహాయాన్ని అంటే ధన రూపేణా, వస్తు రూపేణా, లేదంటే ఏదైనా బట్టల పరంగా ఈ విధంగా మీకు ఏ విధంగా అయితే మీ శక్తి మేరకు వారికి ఏదైతే సమర్పిస్తారో దాన్ని అయితే వారికి సమర్పించండి. వారి ఆశీస్సులు కూడా తోడవుతాయి మీకు tulaarasi వారికి. అలాగే విద్యార్థులకు అన్ని రంగాల్లో కూడా చాలా చక్కగా రాణించగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకు ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి శుభవార్తలు రాబోతున్నాయి. అలాగే ఇంకా ఉద్యోగ అవకాశాలు కొత్త కొత్తగా అంటే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా ఒక మంచి అవకాశం అయితే తలుపు తట్టబోతుంది. అయితే వారు ఉద్యోగంలో చేరేటటువంటి అవకాశాలు సూచనలు కూడా కనిపిస్తున్నాయండి రేపటి రోజున. అయితే బ్రహ్మాండంగా విశేషించి 17, 18 తేదీల్లో కంటే కూడా 17వ తేదీన మీకు అత్యద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగం కాబట్టి ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. అలాగే వ్యాపారస్తులకు సైతం మంచి లాభాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటి యోగం ఉందండి. అయితే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని మరొకటి ఉంది. రేపటి రోజున మీ దగ్గర నుండి ఎవరైనా కానీ ధనం కావాలని వస్తే అంటే ఏదైనా కానీ ఒక సహాయం కోరి మీ బంధుమిత్రులు కానీ లేదంటే మీ శ్రేయోభిలాషులు కానీ ఇంకా ఎవరైనా తెలిసిన వారు మీ ఇంటి పక్కన వారు కానీ లేదంటే మీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా కావచ్చండి, వారికి ఏదైనా అత్యవసరమై మీ నుండి ధనం కావాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా మీరైతే సహాయాన్ని ఎంత తక్కువ అందిస్తే అంత మంచిదనమాట. అంటే వారికి కావాల్సినంత అయితే ఇవ్వండి, మరీ ఎక్కువగా అతి మంచితనంతో ఎక్కువగా నమ్మేసి మీ దగ్గర ఉన్నదంతా కూడా వారికి సహాయం అయితే చేయవద్దు. ఎందుకంటే వారి నుండి మీరు మోసపోయేటటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎవరైనా అత్యవసరం అయ్యి మీ దగ్గరకు వస్తే మాత్రం అంటే మీ వంతుగా చెయ్యండి, సహాయం చేయొద్దని ఎవ్వరూ కూడా అనరు. కానీ గుడ్డిగా అయితే ఎవరిని కూడా నమ్మకండి. అలా గుడ్డిగా నమ్మేసి మీ దగ్గర ఉన్నదానికంటే కూడా ఎక్కువ ఇచ్చేసారనుకోండి, మళ్ళీ మీరు ఇరకాటంలో పడేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అతి మంచితనంతో అయితే ఎప్పుడూ కూడా వెళ్ళకండి. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా కాస్త కొంచెం మీరు ఆలోచించి జాగ్రత్తగా ఒక స్టెప్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా కానీ మనం చేసేటటువంటి పని మీద, మనం ఆలోచించేటటువంటి విధానం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని కాస్త మెలకువగా ఉంటే తప్పకుండా ఫ్యూచర్లో మీకు కూడా ఎవరి ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మీరు మోసపోయేటటువంటి ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి tulaarasi వారు. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోండి. మీ ద్వారా ఎవరైనా లాభాన్ని పొందాలి అని, లేదంటే మీ ద్వారా ఏదైనా సహాయం కావాలని చెప్పి మీ దగ్గరకు వస్తే మాత్రం కాదనకుండా మీరు తప్పకుండా సహాయం అయితే అందించండి. కానీ దానివల్ల మీరు వారు పొందేటటువంటి బెనిఫిట్ ఏమిటి, వారు నిజంగా మీ ద్వారా సహాయం కోరే వస్తున్నారా, లేదంటే ఇంకేదైనా ఆశించి, లేదంటే వారికి ఏదైనా అవసరం అయ్యి మీ ద్వారా కేవలం అవసరం కోసమే మీ దగ్గర కొంచెం డబ్బులను పొందేటటువంటి అవకాశం కోసం మీ దగ్గరకు వస్తున్నారా, ఇలాంటి విషయాలను కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మేసి వారి దగ్గర మీరు అమౌంట్ తీసుకోవద్దు. మీ పరంగా వారికి ఎక్కువగా అమౌంట్ ఇవ్వద్దండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమికుల పరంగా కూడా చాలా మంచి శుభవార్తలు వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇరు వర్గాల మధ్య కూడా చక్కగా మీ ప్రేమను వారు అర్థం చేసుకొని మంచిగా మీకైతే మంచి ఒక శుభవార్తనైతే పెద్దల ద్వారా అందుతుందండి. అలాగే విదేశీ యాత్రకు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారికి కూడా అంతా బాగుంటుంది. దూర ప్రయాణాలకు ఎవరైతే వెళ్తున్నారో వారికి కూడా ఈ 2 రోజులు చాలా చక్కగా ఉంటుంది tulaarasi వారికి. అలాగే దైవ దర్శనాలు జరుగుతాయి. ఇంట్లో బంధుమిత్రులందరితో కలిసి సంతోషంగా గడుపుతారు. ప్రతి ఒక్కరితో కూడా ఆప్యాయ అనురాగాలతో సంతోషంగా ఈ 2 రోజులు అయితే మీకు గడిచిపోతుందండి. రేపటి రోజున మీరు తప్పకుండా శివానుగ్రహాన్ని పొందేందుకైతే ఎక్కువగా మీ వంతు మీరు ఎక్కువ సమయాన్ని అయితే దైవానుగ్రహానికి పాటుపడే విధంగా చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని శివాలయానికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకొని మీ ఇంట్లో వారితోనే ప్రశాంతంగా ఆనందంగా గడపండి. అలాగే ఇక ఎవరైనా కానీ మీ బంధువులు కానీ లేదంటే వారి ద్వారా మీరు ఏదైనా మోసపోయేటటువంటి ఛాన్సెస్ ఉంది కాబట్టి అలాంటి వారు మీ దగ్గరకు వచ్చినా కూడా వారితో ప్రేమగా మాట్లాడండి. కానీ ధనం రూపంగా ఎవరికి కూడా మీరైతే అమౌంట్ అయితే ఇవ్వకండి. మోసపోయేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కూడా అని చెప్పుకోవచ్చు. ఎంత అదృష్టం ఉందో అంతే ప్రమాదం కూడా పొంచి ఉంది. అంటే ధనం రూపంగా మీరు కొంచెం జాగ్రత్త వహించకపోతే కాస్త మీరు ఇరకాటంలో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి 17వ తేదీన 18వ తేదీన విశేషంగా 17వ తేదీన మీకు అన్ని రంగాల్లోనూ చాలా చక్కగా ఉంటుంది. 18వ తేదీన కాస్త అంటే మీకు బాగుంటుంది, కానీ కొంచెం 90% ఎక్కువగా మీకైతే బాగుంటుంది. ఒక 10% కాస్త ఇరకాటంలో ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇంకా తక్కువగా మీరు బాధపడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ 2 రోజుల్లో కూడా మీరు చాలా ఆనందంగా గడుపుతారు, సంతోషంగా, ప్రశాంతంగా. ఈ 2 రోజులు కూడా మంచి శుభవార్తలను విని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. దైవం పట్ల కాస్త ఎక్కువగా ఉండండి. ఇక ఓవరాల్గా అయితే tulaarasi వారికి అండి, ప్రేమికుల పరంగా కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య కానీ, లేదంటే మీకు దేని గురించి అయితే అంటే ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగా రేపు సోమవారం రోజున చాలా అత్యద్భుతంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అంబరాన్ని అంటేటటువంటి సంతోషాన్ని ఇచ్చే మంచి శుభవార్తలను tulaarasi వారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి tulaarasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక చక్కని వివరణతో tulaarasi వారికి సంబంధించినటువంటి వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.